రూపాయలు ఐదు లక్షల సుపారీతో భర్తను హత్య చేయించిన భార్య. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భార్య తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిన దారుణ ఘటన మహబూబాబాద్ గత నెల ముప్పై ఒక్కన మహబూబాబాద్ జిల్లా శనిగపురం శివారు బోరింగ్ తండా సమీపంలో జరిగింది. ఈ కేసును పోలీసులు ఛేదించి నిందితులైన భార్య స్వప్న, ఆమె ప్రియుడు సొర్లాం వెంకట విద్యాసాగర్ను అరెస్టు చేశారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారు. ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గురువారం వెల్లడించిన వివరాల ప్రకారం భద్రాచలానికి చెందిన తాటి పార్థసారథి నలభై రెండు దంతాలపల్లిలో జ్యోతిరావు ఫూలే గురుకులంలో మేల్ నర్స్గా పనిచేస్తున్నాడు. అతని భార్య స్వప్నకు ప్రభుత్వ ఉపాధ్యాయుడైన విద్యాసాగర్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయం తెలిసిన పార్థసారథి ఆమెను హెచ్చరించినా స్వప్న ప్రవర్తనలో మార్పు రాలేదు. దీంతో భర్తను అడ్డు తొలగించాలని నిర్ణయించిన స్వప్న విద్యాసాగర్తో కలిసి ముగ్గురు వ్యక్తులకు రూపాయలు ఐదు లక్షల సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేసింది. మార్చి ముప్పై ఒక్కన రాత్రి ఉగాది సెలవుల కోసం భద్రాచలం వచ్చిన పార్థసారథిని నిందితులు వెంబడించి శనిగపురం బోరింగ్ తండా సమీపంలో పదునైన ఆయుధాలతో దాడి చేసి చంపేశారు. ఆ తర్వాత స్వప్న, విద్యాసాగర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణలో నేరం ఒప్పుకున్నారని ఎస్పీ తెలిపారు. మిగిలిన ముగ్గురు పరారీలో ఉన్నారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, కుటుంబ సమస్యల పరిష్కారం. దాంపత్య వివాదాలు ఉంటే కౌన్సెలింగ్ లేదా సన్నిహితుల సహాయం తీసుకోండి. రెండు, చట్టపరమైన మార్గం. సమస్యలు తీవ్రమైతే ఒక వంద పోలీస్ లేదా నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్ లైన్ కు సమాచారం ఇవ్వండి. మూడు, మానసిక ఆరోగ్యం. ఒత్తిడి లేదా కోపం తీవ్రమైతే నూట నాలుగు లేదా ఒకటి సున్నా ఎనిమిదికు సంప్రదించండి. నాలుగు, సాక్ష్యాలు భద్రపరచండి. సంబంధాలకు సంబంధించిన సందేశాలు, కాల్స్ వంటి ఆధారాలను ఉంచండి. ఐదు, సంయమనం. తీవ్ర నిర్ణయాలకు ముందు పరిష్కార మార్గాలను ఆలోచించండి.